బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకులు ఫాదర్ ఎం దేవదాస్ గారు వివరించిన నిర్గమకాండంలోని నలభై అధ్యాయాల వివరములు ఈ నలభై రోజుల మోషే సుఖోపవాస ధ్యానములలో విందాము.
మోషే సుఖోపవాసములలోని పంతొమ్మిదవ దినము. సీనాయి పర్వత పర్వత శిఖరా శిఖరానుభవం. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం మూడు నుండి ఇరవై ఐదు వచనముల వరకు.
మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా యెహోవా ఆ పర్వతము నుండి అతని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇశ్రాయేలీయులకు తెలుపవలసినదేమనగా, నేను ఐగుప్తీయులకు ఏమి చేసి తినో, మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశజనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీయు వారి ఎదుట తెలియపరచెను. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసేదమని ఏకముగా ఉత్తరమిచ్చిరి. అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యెహోవాకు తెలియజేసెను. యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాటలాడునప్పుడు ప్రజలు విని నిరంతరము నీ అందు నమ్మకముంచునట్లు నేను కారుమబ్బులలో నీ యొద్దకు వచ్చెదనని చెప్పెను. మోషే ప్రజల మాటలను యెహోవాతో చెప్పగా, యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతము మీదికి దిగివచ్చును. నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచి, మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమి, ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలెను. ఎవడును చేతితో దాన్ని ముట్టకూడదు. ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలెను, లేక పొడవబడవలెను. మనుష్యుడు గాని మృగము గాని బ్రతుకకూడదు. బూరధ్వని చేయునప్పుడు వారు పర్వతము యొద్దకు రావలెననెను. అప్పుడు మోషే పర్వతము మీద నుండి ప్రజల యొద్దకు దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉదుకుకొనిరి. అప్పుడతడు మూడవ నాటికి సిద్ధముగా నుండుడి, ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పెను. మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు మెరుపులు సాంద్రమేఘము బూర యొక్క మహాధ్వనియు కలుగగా పాలెములోని ప్రజలందరూ వణకిరి. దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాలెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి. యెహోవా అగ్నితో సీనాయి పర్వతము మీదికి దిగివచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాటలాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. యెహోవా సీనాయి పర్వతము మీదికి అనగా ఆ పర్వత శిఖరము మీదికి దిగివచ్చెను. యెహోవా పర్వత శిఖరము మీదికి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయెను. అప్పుడు యెహోవా, ప్రజలు చూచుటకు యెహోవా యొద్దకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము. మరియు యెహోవా వారి మీద పడకుండునట్లు యెహోవా యొద్దకు చేరు యాజకులు తమ్ము తామే పరిశుద్ధపరచుకొనవలెనని మోషేతో చెప్పగా, మోషే యెహోవాతో, ప్రజలు సీనాయి పర్వతము ఎక్కలేరు. నీవు పర్వతమునకు మేరలను ఏర్పరచి దాన్ని పరిశుద్ధపరచవలెనని మాకు ఖండితముగా ఆజ్ఞాపించితివనెను. అందుకు యెహోవా, నీవు దిగివెళ్ళుము, నీవును నీతో అహరోనును ఎక్కి రావలెను. అయితే యెహోవా వారి మీద పడకుండునట్లు యాజకులును ప్రజలును ఆయన యొద్దకు వచ్చుటకు మేరను మీరకూడదు. ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా, మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పెను.
ప్రార్థన. తండ్రి, నీ ప్రభావ మహిమలతో సీనాయి కొండ మీదకు దిగివచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు. నీ మహిమను ప్రభావమును ఈ భూలోకమే తట్టుకోలేనప్పుడు మానవ మాతృలమైన మేము ఎలాగు సహించగలము? అయినను నీ ప్రేమను బట్టి, నీ పిలుపును బట్టి, నీ ఏర్పాటును బట్టి మమ్ములను కరుణించుచున్నావు గనుక వందనములు. మోషే వలెనే మేమును నీ ప్రభావ మహిమను అనుభవించుటకు నీవు మాతో మాట్లాడుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. సీనాయి పర్వత శిఖరము మీద జరిగిన చరిత్ర ఈ దినము ధ్యానించుకుందాము. రక్షణాపేక్ష గల విశ్వాసులారా, ఈ కథలో సీనాయి కొండ ఉన్నది. కొండ చుట్టూ సరిహద్దు ఉన్నది. కొండకు శిఖరం ఉన్నది. కొండ దగ్గర ఆరు లక్షల మంది డేరాలు వేసుకున్నారు. మనుష్యులు, జంతువులు ఎవరు కొండ దగ్గరకు రాకూడదు. మోషే మాత్రము వెళ్ళవలెను. దేవుడు ఆయనతో మాట్లాడును. ఏ పని మీద మోషే కొండ ఎక్కినాడో గ్రంథములో ఉన్నది. మోషే దేవుని ఎదుర్కొనుటకు వెళ్ళినాడు. సంఘమును విడిచి వెళ్ళినాడు. అక్కడకు యెహోవా దిగెను. దేవుడు అగ్నిలో దిగినాడు. మోషే మేఘంలోనికి ఎక్కెను. రథములు గాని మరి దేనిలో గాని దేవుడు దిగలేదు గాని అగ్నిలో దిగెను. అప్పుడు కొండంతయు కంపించెను.
అగ్ని, పొగ, భూకంపము, ఉరుములు, మెరుపులు, బూరలు మ్రోగుచుండెను. ఇశ్రాయేలీయులు చూచుచున్నారు. మోషే కాలిపోలేదు. అగ్ని ఉంటే కాలిపోవాలి గాని మోషే కాలలేదు. ఇన్ని ఉన్నప్పటికీ మోషే దిగి రాలేదు. భూమి వణికినను. కొండ మీద మోషే, కొండ క్రింద ప్రజలు ఉన్నారు. అగ్నిలో దేవుడున్నాడు. దూరంలోనున్న వారికి భయము, గాని దేవుని సన్నిధిలోనున్న మోషేకు భయం లేదు. పై ఐదు విషయములలో మోషేకు భయం లేదు, గాని దూరంలోనున్న ప్రజలు భయపడిరి. ఇవన్నీ దేవుని సన్నిధి యొక్క గురుతులై ఉన్నవి. పై ఐదు విషయములు. మోషేతో దేవుడు కంఠస్వరముతో మాట్లాడెను. మోషేకు పూర్వము ఎవరితోనూ దేవుడు ఇట్లు మాట్లాడలేదు. మోషేకు ముందు దేవునికి సంఘము లేదు, గాని మోషే కాలంలో సంఘమున్నది. అంతకు ముందు ఒక్కొక్కరున్నారు. హేబేలు, ఏనోషు, నోవాహు ఇలాగూ ఒక్కొక్కరున్నారు. అయితే మోషే వచ్చిన తరువాత సంఘమునకు వినిపింపవలసినవి మోషేకు చెప్పెను. వస్త్రములు మొదలైన సమస్తము సిద్ధము చేసుకునండి, స్నానము చేయండి అని మోషేకు తెలియజేసెను. మోషే వారికి తెలియజేసెను. వారు సిద్ధముగా ఉన్నారు. మోషే వచ్చెను, దేవుని యొద్దకు వెళ్ళెను. అప్పుడు దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చెను. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇచ్చెను. అప్పుడున్న సంఘమునకు వారు ఆచరించే శాస్త్రము అనగా ధర్మశాస్త్రమును, తరువాత రానైన సంఘమునకు కావలసిన శాస్త్రములు బోధించెను. ఆచార శాస్త్రము యూదులకు, నీతి శాస్త్రము తరువాత సంఘమునకు. సీనాయి కొండ, నెబో కొండ మీద ఇంకా అనేక ప్రదేశములలో మోషే దేవుని కట్టడలను వ్రాసెను. మోషే సీనాయి కొండ మీద దేవునిని ఎదుర్కొనెను. నెబో కొండ మీద దేవునితో వెళ్ళెను. మోషే సీనాయి కొండ మీద ఉన్నాడు. యెహోషువ క్రింద ఉండెను. మోషే భూమి మీద ఉన్నప్పుడు రాజగృహంలో మిద్యానులో ఫరో వద్ద ప్రజలతో శ్రమపడినప్పుడు భూమి మీద ఉన్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళెను. ఇన్ని శ్రమలు పడెను, అలాగూ సిద్ధపడెను గనుక దేవుని సన్నిధికి వెళ్ళెను. మిద్యానులో ఉన్నప్పుడు వెళ్ళమంటే వెళ్ళలేదు, ఎందుకంటే సిద్ధపడలేదు. గనుక మనము దేవుని సన్నిధికి వెళ్ళుటకు సిద్ధపడవలెను.
ఇంత కథ ఏమిటనగా, కొండ దిగువనున్న సంఘము, కొండ మీదనున్న మోషే, దిగి వచ్చిన దేవుడు. ఇది పాలస్తీనా దేశంలోనున్న వారికి, ఐగుప్తు దేశంలోనున్న వారికి తెలియదు. సిద్ధపడే వారికి తెలియను గాని లోకస్తులైన అవిశ్వాసులకు తెలియదు. మోషే కొండ మీద ఉండగా దేవుని మనసులోనున్న ఆజ్ఞలు చెప్పెను. ఇవి అప్పుడే ఉన్నందువలన మనకు పాత నిబంధన కావలెను. అంతకుముందు కొన్ని నెలల క్రిందట మోషేకు దేవుడు కనబడెను. పొద కాలలేదు, కొండ మీద అగ్ని ఉన్నది. ఇదే ఆ మహిమ. పొదల నుండి, అగ్నిలో నుండి దేవుడు పిలిచెను, అగ్ని నుండి మాట్లాడెను. ఇట్లు దేవుడు మోషేను సిద్ధం చేసి ఉన్నాడు. కొండ మీద మోషే దేవుని అగ్ని చూచి ఆయన స్వరము విన్నాడు గనుక ఇప్పుడు గొప్ప స్థితిలోకి వెళ్ళినాడు. అట్లే విశ్వాసులకును ఉండును. మోషే పొదల నుండి అరణ్యమునకు, అరణ్యము నుండి సీనాయి కొండ శిఖరమునకు ఎక్కినట్లు మోషే భక్తి శిఖరమెక్కెను. విశ్వాసులైన వారు కూడా తమ భక్తిలో అట్లే శిఖరమెక్కవలెను. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిలోనున్నను వారు చావలేదు. అగ్ని వెలుపలున్న వారు చనిపోయిరి. అలాగే ఇక్కడ కొండ అంటుకునేవారు చనిపోతారు గాని కొండ మీదనున్న ఆయన చావడు. ఈ అగ్నికి ఆ అగ్నికి తేడా ఉన్నది. లోకాల్ని నాశనం చేసేది దేవుని అగ్ని కాపాడేది గాని పాపమున్నవారు చనిపోతురు. మోషే మీదనున్న అగ్ని దానియేలు వ్రాసిన అగ్నికి ముంగుర్తు. స్నానం చేసిన సిద్ధపడిన ఇశ్రాయేలీయులు కొండ ముట్టుకుంటే చనిపోవుదురు. మోషే సిద్ధపడ్డాడు, వారు సిద్ధపడ్డారు. గాని ఇరువురి అంతస్తులో తేడా ఉన్నది. మోషే సిద్ధపాటుకు ప్రజల సిద్ధపాటుకు తేడా ఉన్నది. ప్రజలు అక్కడ ఉండగలిగినంత సిద్ధపడ్డారు. మోషే కొండ ఎక్కగలిగినంత సిద్ధపడ్డాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో యేసుప్రభు చెప్పిన దృష్టాంతములోని కన్యకల గుంపులో మొదటి గుంపు వెళ్ళెను, రెండవ గుంపు వెళ్ళలేకపోయిరి. అందుకు కారణమేమనగా విశ్వాసములో, భక్తిలో, దేవుని వాక్య జ్ఞానములో తేడా ఉన్నది. అంతస్తులలో మరియు అనుభవములలో తేడా ఉన్నది. అందరూ సిద్ధపడుచున్నారు గాని తేడా ఉన్నది. మోషే సరిహద్దు దాటిన తరువాత దురాలోచన ప్రవేశిస్తే చనిపోవును. ఇట్లు మాట్లాడి తిరిగి వచ్చు సమయంలో ఎప్పుడు చెడ్డ తలంపు వచ్చినా మోషే నశించిపోవును. మనోనిదానం చాలా కష్టమైనది. తన కండ్లు తన చెవులు దేవుని వైపే ఉండుట చాలా కష్టము.
మోషేకు దేవుని సన్నిధిలో నున్నప్పుడు చెడు తలంపు వస్తే దూది కాలునట్లు కాలిపోవును. ఆ ముగ్గురు బాలురు అగ్నిలో ఎందుకు కాలలేదు? ఆ ముగ్గురు దేవుని సన్నిధిలో ఉన్నారు గనుక వారు ఆ పనికి సిద్ధపడ్డారు గనుక చనిపోలేదు. మోషే గుడారము వేసినప్పుడు అతి పరిశుద్ధ స్థలములో మోషే దేవుడు ఉండవలెను. అతి పరిశుద్ధ స్థలములో మోషే యొద్దకు మేఘము వచ్చేది. ఆ మేఘమును అంటుకొనకూడదు. ఇప్పుడు భయము పోయింది. ఆ ప్రభువు చనిపోయినప్పుడు తెర చినిగిపోయెను. ఇప్పుడు అందరూ దేవుని సన్నిధికి వెళ్ళుచున్నారు. మోషే నాశనము కాలేదంటే సన్నిధిలోనున్నప్పుడు చెడు తలంపు రాలేదు గనుక మనోనిదానము పోలేదు గనుక సన్నిధిలోనికి వెళ్ళువారు ఇట్టివారై ఉండవలెను. చెవులు కండ్లు అన్నీ మూసివేసి మనోనేత్రములు తెరవవలెను. ఏ చెడ్డ తలంపులు లేకుండా చేసుకున్నావా? దేవుని చూచితివా? మోషే వలె ఏక మనస్సు కలిగి ఉన్నావా? ఈ మూడు విధములుగా మనము ప్రశ్నించుకొని ఆ ప్రకారముగా నుండవలెను. మనోనిదానము గలవారు మొదటి గుంపులోని కన్యకులు, నిదానము లేనివారు రెండవ గుంపులోని కన్యకులు. మనోనిదానముతో ఒక గంటైనా ఉండలేరా? దేవుని సన్నిధిలో మనోనిదానము కలిగి నలభై దినములు మోషే ఉండెను. మనము కూడా మనోనిదానము కలిగి ఉండవలెను. మోషే సువార్తను వృత్తాంతంలోనికి వచ్చెను. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము. మోషే ఏలియాలు ఇరువురు నలభై దినములు దేవుని సన్నిధిలో నున్నారు గనుక వారిరువురు జత. వారు కొన్ని గంటలు ప్రభువుతో మాట్లాడి వెళ్ళిరి. మనము దినమునకు ఒక గంటైనా దేవుని సన్నిధిలో నుంటే కుటుంబమునకును దేవుని దీవెన కలుగును. ఒకరు ఒక దినమంతా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో నుండిన బలముండునా? శరీర బలము అధికముగా ఉండును. దేవుని సన్నిధి నుండి మోషే దిగగా ఆయన ముఖములో ప్రకాశత ఉన్నది. ఇశ్రాయేలీయుల దగ్గరకు రాగా ఆ కాంతి తగ్గినది గాని శరీర బలహీనత లేదు. మోషే, ఏలియా, యేసు ప్రభువు నలభై దినములు ఉపవాసమున్నారు. వీరు ముగ్గురు బలహీనులు కాలేదు. సాధు సుందర్ సింగ్ గారికి బలహీనత కలిగెను. మీరును ఇప్పుడే అట్లు చేసి బలహీనులు కాకుండానట్లు ప్రయత్నించండి. అభ్యాసం వల్ల ఇట్లు ఉండవచ్చును. ఉదాహరణకు ఒక ఆమె అన్నము నీళ్లు లేకుండా ఆరు దినములు దేవుని వాక్యము చదివి బయటికి రాగా ఏమీ తగ్గలేదు. మోషేను దేవుడు పిలిచాడు గనుక నలభై దినములు ఉండగలిగాను. సొంత ఉద్దేశ ప్రకారము ఉంటే బలహీనత వచ్చును. ఇది బైబిలులో వ్రాయబడినది గనుక అధిక భక్తి కొరకు ఈ క్రమము ఏర్పాటు చేయబడినది. ఇట్లు అందరూ ఉండలేరు, ఎవరో ఒకరు ఉండగలరు. మీరు ఉండండి అని చెప్పను.
ప్రభు వద్దనినా నేను వెళ్ళమని చెప్పను. సీనాయి కొండ పవిత్రమైన కొండ. ఇప్పుడు సీనాయి కొండ మీద క్రైస్తవ బైరాగులున్నారు. మిలిటరీకి వెళ్ళిన వారు చూచిరి. ఇక్కడ ఉండగానే ఇవన్నీ నేర్చుకుని సిద్ధపడి పరలోక శిఖరమునకు వెళ్ళవలెను. ఉపవాసము బహిరంగముగా ఉండకూడదు. శరీర బలహీనత ఉండకూడదు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఒకటవ వచనంలో ప్రభు చెప్పినట్లు మన నీతి కార్యములు ఆయనకే కనబడవలెను. మనము మహిమకు సిద్ధపడినట్లు ఆత్మ సహాయమును మనము ఆ మనస్సు కలిగి సిద్ధపడవలెను. దీవెన. అలాగూ ఆయన మహిమను ప్రభావమును అనుభవించుటకు ఇక్కడనే అభ్యాసం చేసుకున్న కృపను ధన్యతను ఈ నలభై దినములలో పెండ్లి కుమారుడు మీకు అనుగ్రహించి మోషే వలె శిఖరానుభవంలో స్థిరపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి యున్నానేమి. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి యున్నానేమి. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదు మాట నమ్ము. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదో మాట నమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.